ఇమ్మీడియట్ కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా అరెస్ట్ చేయమని. ముందు అరెస్ట్ చేసి జైల్లో పెడితే రేపు ఇంకొకటి ఏదైనా చేయాలంటే రెండు సార్లు ఆలోచిస్తారు. మీ భూమికి కూడా టెండర్ పెట్టాడు ఈ దుర్మార్గుడు. ఎక్కడ చూసినా మీరు చూస్తున్నారు, మదనపల్లి ఫైల్స్ కాలిపోయినాయి. ఒకసారి నిద్రలేసి చూశాను నేను, మదనపల్లి ఆఫీస్ షార్ట్ సర్క్యూట్ అన్నారు. నాకు అనుమానం వచ్చింది, షార్ట్ సర్క్యూటా, మళ్ళా వివేకానంద రెడ్డి గొడ్డలి వేట, ఏం జరిగింది ఇది? ఎందుకంటే అనుభవం ఉంది, అప్పుడు కూడా నేను ఇదే అన్నారు. నా దగ్గరకు వచ్చి ఫస్ట్ మీరు పేపర్లో చూస్తే ఏమి ఇచ్చారో మీకు కూడా గుర్తు చేసుకోవాలి, ఎందుకంటే రిపీట్గా చెప్తున్నా. తెల్లవారితో నిద్రలేస్తానే సాక్షిలో వివేకానంద రెడ్డి ఏమైందన్నారు, గుండెపోటుతో చనిపోయాడు. గుండెపోటుతో చనిపోయాడంటే అందరం కూడా నమ్మాం. నమ్మిన తర్వాత రూమ్లో గోడలంతా కూడా రక్తం ఉంది, కడిగేశారు. అంటే ఎంత ధైర్యం ఉండాలో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. మనం ఎక్కడున్నాం కూడా గుర్తుపెట్టుకోవాలి. నేనేదో ఒకరి మీద చెప్పడం కాదు ఇది. ఎలాంటి దుర్మార్గమైన వ్యక్తులు రాజకీయాల్లో ఉన్నారో, కరుడుగట్టిన ఉగ్రవాదులు, కరుడుగట్టిన నేరస్తులు రాజకీయ ముసుగులోకి వచ్చి మాట్లాడితే అది జరిగిపోయింది ఇది జరిగిపోయిందని మాట్లాడే పరిస్థితికి వస్తున్నారు. వాళ్లే తప్పులు చేసి గుడ్డగాల్చి మన ముఖాన్ని వేసి తుడుచుకోమంటారు. ప్రతిరోజు ఇదే పని. ఆ రోజు ఒక గంట అయిన తర్వాత రెండు గంటల అయిన తర్వాత మా వాళ్ళు కూడా వచ్చి, మా ఇంటెలిజెన్స్ అందరూ వచ్చి నాకేం చెప్పారంటే, ఆయన పాపం గుండెపోటు చనిపోయాడు. తర్వాత డౌట్ వచ్చి ఆయన కూతురు పోస్ట్ మార్టం చేయమంటే అసలు రహస్యం బయట వచ్చింది. అంత దారుణంగా గొడ్డలతో నరికేసి రూములంతా బెడ్లుంటే అవన్నీ కడిగి చేయగలిగినాడంటే రెండో రోజు చూశారు మీరు. అంత చేసి నారాసుర రక్త చరిత్ర పేపర్లో. అంటే ఏదైనా చేసేస్తాం చెల్లిపోతుందనే ధీమా. అంటే కరుడు కట్టినటువంటి వ్యక్తులు ఇలాంటి పనులు మీరు నేను ఎవరున్నా చేయగలుగుతారా? మీరు ఆ పని మీ మనసు ఒప్పుకుంటుందా? అలాంటి పనులన్నీ చేశాడు. అదే మాదిరిగా మొన్న మన మదనపల్లి ఫైల్స్ కాల్ చేశారు. కాల్ చేసి తెల్లవారు నిద్రలేసి బయట వచ్చాను. ఏంటా అని అడిగాను. సార్ మామూలుగా షార్ట్ సర్క్యూట్ సార్, మా ఇంటెలిజెన్స్ కూడా షార్ట్ సర్క్యూట్ సార్ అని. షార్ట్ సర్క్యూటా లేకుంటే మదనపల్లి ఫైల్స్ అన్ని మాయమైపోయినా ఏంటి కథ అని మా డీజీని సిబిసిఐడి రమ్మని హెలికాప్టర్ ఇచ్చి తమాషాట్లాడుతున్నారు. ఇంతవరకు మర్యాద చూపించా, ఇంకా నేను కూడా కొరడా తీసుకోవాలి, కొరడా తీసుకుంటేనే కంట్రోల్లోకి వస్తారనే ఉద్దేశంతో ఇద్దరిని కలిసి పంపించాను. పంపించి వెరిఫై చేస్తే ఫైల్స్ అన్ని తీసి పారేసి శుభ్రంగా కాల్చేశారు.
ఇటీవల కాలంలో అసైన్డ్ భూమ్స్ భూములు ఉన్నాయి, ట్వంటీ టూ ఏ పెట్టి అలాంటివన్నీ కూడా ఫ్రీ హోల్డ్ చేశారు. అసైన్డ్ భూముల్ని ఫ్రీ హోల్డ్ చేసి ఎవరన్నా అమ్ముకోవచ్చని పెట్టారు. దాంట్లో సగం భూములు వీళ్ళే కొనేశారు. అక్కడి నుంచి ఇంట్లో కూర్చొని ఫైల్స్ రాస్తున్నారు. ఎతికితే అన్ని దొరికే పరిస్థితి అది అయ్యింది. నిన్న పోలవరం ఫైల్స్ మళ్ళా, అంత మునుపు మీరు చూశారు పొల్యూషన్ బోర్డు ఫైల్స్, అంత మునుపు ఇంకోటి కూడా జరిగే ఐదు కేసులు ఇప్పటికి జరిగే పరిస్థితికి వచ్చింది. ఐదు కేసుల్లో ఈ విధంగా చేశారంటే ఫైల్స్ కూడా తగలబెట్టి ఎదురు తిరిగి ధీమాగా మాట్లాడుతున్నారు. మళ్ళీ ఎవరు చేశారు, ఎక్కడుందని మాట్లాడే పరిస్థితి. ఒకటే చెప్తున్నా, నేను మర్యాదగా ఉంటాను కానీ రాజకీయ కక్ష ఉందిగా ఉండదు. కానీ తప్పు చేసిన వాణ్ణి మాత్రం ఎక్కడ దాంకున్నా వదిలిపెట్టే సమస్యే లేదు. నేను చాలా ఫరంగా చెప్తున్నా. ఈరోజు ఇదే కాకుండా మీరు ఒకసారి చూస్తే ఈ రెండే కాకుండా మూడు కాకుండా ఇసుక ఫ్రీగా ఇవ్వాలని చెప్పా. చాలా నాకు కూడా సవాళ్ళు ఉన్నాయి, మీరు కూడా కోఆపరేట్ చేయాలి. ప్రజలు కూడా ఎవరి పార్టీకి వాళ్ళు ఫ్రీ అంటే మా పని మేము చేయొచ్చు అనుకుంటున్నారు. కానీ నేను ఒకటే చెప్పా, ఫ్రీ ఇసుక మాత్రం ఫ్రీగా చేరి తీరాల్సిందే. నాకు ఎన్ని సవాళ్ళు వచ్చినా ఎదిరిస్తా. నేను అనుకున్న మాట జయప్రదం చేసే వరకు ఇది జరుగుతుంది. ఇక్కడ నేను ఒకటే కోరుతున్నా, తెలుగుదేశం కార్యకర్తల్ని, జనసేన కార్యకర్తల్ని, బీజేపీ కార్యకర్తలు కోరుతున్నా, మనకు మంచి పేరు రావాలంటే అందరం కూడా కలిసి పనిచేయాలి. ఉచిత ఇసుక లాస్ట్ మైల్లో ఉండే పేదవాళ్లకు దక్కాల్సిన బాధ్యత, ఇచ్చే బాధ్యత మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడన్నా రీచ్లో ఖర్చు తప్ప, సేన్రేజ్ తప్ప, లారీలకు కూడా ఊబరైజేషన్ తీసుకొస్తున్నా. పంచాయతీ ఆఫీసులో బుక్ చేసుకుంటే నియరెస్ట్ రీచ్ నుంచి మీ ఇంటికి రావాలంటే ఎంత ఎన్ని కిలోమీటర్లు చూసి గూగుల్ మ్యాప్లో మీరు తీసుకునే పరిస్థితి వస్తుంది. పగడ్బందీగా చేస్తా, అవసరమైతే నేనే క్షేత్రస్థాయికి పోతా. ఈ ఉచిత ఇసుక ట్రూ స్పిరిట్లో అమలు చేసే వరకు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు ఇచ్చాం, అక్కడక్కడ ఉన్నాయి, లొసుగులు ఉన్నాయి, అది కూడా సరి చేస్తా. నిన్నే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం, హండ్రెడ్ క్యాంటీన్స్లో ఓపెన్ చేశాం. పేదవాడికి ఐదు రూపాయలకు అన్నం పెడితే సహించలేని వ్యక్తి, అందుకే మొన్నే అన్నా క్యాంటీన్ ద్వారా వంద క్యాంటీన్లకు ఇచ్చాం. రాబోయే రోజుల్లో మళ్ళీ మిగిలినటన్ని కూడా ఇవ్వడానికి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రైతులకు ఒకటే హామీ ఇస్తున్నా నేను, మీకు ఖర్చు తగ్గాలి, ఆదాయం పెరగాలి. ఏదైతే నేను చెప్పిన మాట ఏదైతే ఉందో దాన్ని అమలు చేయడం కోసం వ్యవసాయాన్ని లాభసాటిగా చేయడం, రైతుకు భరోసా ఇచ్చాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మేము కలిసి ఇరవై వేల రూపాయలు ఇస్తామని తప్పకుండా మీకు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం, ఇస్తామని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయడానికి మళ్ళీ నేను లిక్కర్ కూడా మీరు చూశారు, మద్యం కూడా పెద్ద ఎత్తున సొంత బ్రాండ్లు పెట్టి ప్రజల ప్రాణాలు తీసే పరిస్థితి వచ్చారు, అవి కూడా చేస్తున్నాం. అందుకే నేను ఒక ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం. బాధలున్నాయని ఇంట్లో పడకుండా మళ్ళా ఇవన్నీ చేయడం కోసం స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడుకి ఏం చేయాలనో దానికి కూడా ఆలోచించుకొని ముందుకు పోతున్నాం. అదే సమయంలో ఈరోజు మీరు చూస్తే విశాఖపట్నం తొంభై మూడు మంది పిల్లలు, ఒక అతను చర్చి పేరుతో వాళ్ళు ఇచ్చేసి దగ్గర దగ్గర ఆర్ఫన్స్ని, పేదవాళ్ళని ఒక తొంభై మూడు మంది చేర్పించారు. సరి అయిన శ్రద్ధ తీసుకోకుండా ఒక డిన్నర్ పెట్టి పేరెంట్స్ కూడా పిలిచి వాళ్ళకి సరైన భోజనం అంటే మామూలుగా చెక్ చేసుకోకుండా అందరూ నలుగురు చనిపోయే పరిస్థితికి వచ్చారు. చాలా బాధేస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, ఎవరైనా సరే ఒక మంచి కార్యక్రమం చేయాలన్నా బాధ్యత తీసుకునే బాధ్యత మీ మీద ఉంది. మీరు ఎవరైనా సరే తప్పులు చేసి చనిపోవడానికి వీలు లేదు. అందుకే నేను చెప్పాను, ఇమ్మీడియట్గా హాస్టల్ని క్లోజ్ చేసి, ఆ స్కూల్ని క్లోజ్ చేసి, ఆ పిల్లల్ని వేరే స్కూల్లో చేర్పించి ప్రభుత్వమే చదివించే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా, రాష్ట్ర ప్రజానీకానికి హామీ ఇస్తున్నా. రెండోది, ఎవరైతే బాధ్యత రాహిత్యంగా పనిచేశారో ఇమ్మీడియట్ కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, అరెస్ట్ చేయమని. ముందు అరెస్ట్ చేసి జైల్లో పెడితే రేపు ఇంకొకటి ఏదైనా చేయాలంటే రెండు సార్లు ఆలోచిస్తారు. నెగ్లిజెన్స్ కూడా చాలా బాధ. ఓసారి మంచి ఉద్దేశం మీకు ఉండొచ్చు, కానీ మీ మంచి ఉద్దేశంతో ప్రజలను చంపడం కూడా కరెక్ట్ కాదు. అందుకే అరెస్ట్ చేసి ఏం జరిగింది అన్నీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చాను. మూడో, చనిపోయిన పిల్లలకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటాం. వాళ్ళందరి ఆరోగ్యం బాగుపడే వరకు ప్రభుత్వమే ఖర్చు పెట్టి బెస్ట్ వైద్యాన్ని ఇచ్చి మళ్ళా వాళ్ళు బాగా కోలుకున్న తర్వాత ఇంటికి పంపించే కార్యక్రమానికి చేస్తాం. వాళ్ళకి ఏదైనా అవసరమైతే ఆర్థిక సహాయం చేస్తాను. కానీ మళ్ళీ చెప్తున్నా, బాధ్యత తీసుకుంటాం, తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం. ఇది ఫస్ట్ ఇది. నేను అందుకే ఒక మాట అంటే మీరు అనేవాళ్ళు, ఈ మధ్యకాలంలో పాత రోజులు గుర్తు రావాలి. తప్పు చేసిన వాడు ఎంత గొప్పవాడైనా సరే వాడిని శిక్షిస్తేనే మిగిలిన వాళ్ళకి భయం ఉంటుంది, రాష్ట్రంలో ప్రజలకి ఒక లా అండ్ ఆర్డర్ ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇప్పుడు మన వాళ్ళు ఏదైనా చెప్పాలంటే ఒక రెండు నిమిషాల్లో మీ ఐడియా చెప్పండి. ఈ యొక్క సోమశిల ప్రాజెక్ట్ని పూర్తిగా సద్వినియోగం చేసుకునే బాధ్యత, ఇక్కడ ఏమాత్రం ఇబ్బందులు రాకుండా ఇప్పటి నుంచే దీన్ని పరిరక్షించడానికి ఏమేం చేయాలనో అన్నీ చేస్తాం. చేయడమే కాదు, మీరు కూడా ఆలోచించి మీరు కూడా ముందుకొస్తే దీన్ని లాజికల్గా మనం ముందుకు తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. గేట్లను రిపేర్ చేపిస్తాం, అపరణ చేస్తాం. అక్కడ స్లూయిస్లో కూడా గోడ కట్టాలన్నారు, అవన్నీ కూడా ఏమేం కావాలన్నా అవన్నీ చేసి మొత్తం కూడా చేయడం కోసం మనం ముందుకు పోతాం. గేట్ల కోసమే ఒక ఐదు లక్షల ఐదు కోట్ల నలభై లక్షల రూపాయలు అవుతుంది. ఇప్పటికే అవన్నీ కూడా టెండర్లు పిలిచారు, అవి కూడా పూర్తి చేస్తారు. మొత్తానికి దీనికి ఒక నూట తొం మూడు వందల కోట్ల రాష్ట్రం మొత్తం అవుతుంది. ఇక్కడనే నూట నలభై కోట్ల రూపాయలు అవసరం అని చెప్పి కూడా ఇచ్చారు, బడ్జెట్ ఇచ్చారు. అవన్నీ కూడా చేపిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు మీరు ఇవి కాకుండా మీ ఆలోచన ఉంటే చెప్పండి, అవి కూడా తీసుకొని మనం ముందుకు పోదాం.